కూడొచ్చిన దేవుని పిల్లలకి క్రీస్తైన యేసు నామములో వందనాలు చెప్పుకుంటున్నానండి. సో మొదటిగా ఈ అవకాశం ఇచ్చిన తండ్రైన దేవునికి నేను నా హృదయపూర్వక వందనాలు చెప్పుకుంటున్నానండి. సో ఇది నా first Telugu message actually. So ఎక్కడ పోయినా కూడా ఇంగ్లీష్లో మాట్లాడడం అలవాటు అయిపోయింది. సో అనిల్ అన్న తెలుగులో మాట్లాడాలని చెప్పారు. సో దానికోసం నేను ట్రై చేస్తున్నాను. నా తెలుగులో కొంచెం మిస్టేక్స్ ఉంటే దయచేసి క్షమించండి. సో దేవుని ఆత్మ నాకు సాయం చేస్తుందని నేను నమ్ముతున్నాను. సో లాస్ట్ మాట, యేసుక్రీస్తు సిలువలో పలుకుతున్న లాస్ట్ మాట మనం ఒకసారి మన పరిశుద్ధ గ్రంథం తీసి చూస్తే లూకా సువార్త 23వ వచనం, 23వ అధ్యాయం 44, 46 వచనంలో చదివితే,
అప్పుడు
అప్పుడు రమారమి మధ్యమాయను అది మొదలుకొని 3 గంటల వరకు
రమారమి మధ్యాహ్నమాయెను. అది మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతటి మీద
ఆ దేశమంతటి మీదుగా చీకటి కమ్మెను.
చీకటి కమ్మెను.
46వ వచనం చదవండి సిస్టర్.
46. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి,
అప్పుడు యేసు పెద్ద శబ్దముతో కేకము వేసి, తండ్రి,
తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను.
నీ చేతికి నా ఆత్మను అప్పగించుకుంటున్నాను అలాగు చెప్పి ప్రాణము విడిచెను.
నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను.
అంటే ఇక్కడ చివరి మాటగా తండ్రి నా ఆత్మని నీ చేతికి అప్పగించుకుంటున్నాను. సో ఎందుకు ఈ మాట వచ్చిందంటే, యేసుక్రీస్తు గారు భూలోకంలో ఉన్నప్పుడు యోహాను సువార్త మనం చదివినప్పుడు ప్రతి ఒక్క మాటలో ఏం చెప్పారు? నేను ఎందుకు వచ్చాను? తండ్రి యొక్క పని చేయడానికే నేను వచ్చాను అని చెప్పారు. కరెక్టా? మన యోహాను సువార్త అంతా చదివినా కూడా అదే ఉంటుందండి. సో యేసు ప్రభు ఎందుకు వచ్చాడు? తండ్రి యొక్క పని చేయడానికి. సో సమాప్తమైందని చెప్పాడు. కరెక్టా? I have finished, నేను కంప్లీట్ చేశాను, ఇచ్చిన పని నేను కంప్లీట్ చేసి నా ఆత్మని చేతికి అప్పగించుకుంటాను. ఇదే మాట ఇంకొక అతను పలికాడండి బైబిల్లో. ఎవరు? స్టెఫెన్ గారు. ఒకసారి చదువుకుందామండి. అపోస్తల గ్రంథం,
అపోస్తల కార్యము 7వ అధ్యాయం
అపోస్తల కార్యములు 7వ అధ్యాయం
59వ వచనం.
59వ వచనం.
ప్రభువును గూర్చి మొర్రపెట్టుచు,
ప్రభువును కూర్చి మొరపెట్టుచు, యేసు ప్రభువా,
యేసు ప్రభువా, నా ఆత్మను చేర్చుకొనుమని
నా ఆత్మను చేర్చుకొనుమని స్టెఫెను పలుచుకున్నగా
స్తెఫను పలుకుచుండగా వారు అతనిని రాళ్లతో కొట్టిరి.
వాళ్ళు అతన్ని రాళ్లతో కొట్టిరి. సో ఇక్కడ దేవుడు ఒక రెండు సందర్భాలు సేమే అండి. ఈవెన్ యేసుక్రీస్తు గారు ఏమని చెప్తున్నారు? నా ఆత్మని మీ చేతికి అప్పగించుకున్నాను తండ్రి అని చెప్తున్నారు. ఈవెన్ స్టెఫెన్ గారు ఏమని చెప్తున్నారు? నా ఆత్మని చేర్చుకోండి అని. సేమ్ సందర్భం. అంటే మన క్రిస్టియన్ లైఫ్లో లేకుంటే మన స్పిరిచువల్ లైఫ్లో శరీరము ఆత్మ అనేది రెండు డిఫరెంట్ అండి. We give more importance to our body. అంటే మన శరీరంకి మనము ఏం చేస్తాం? చాలా ఇంపార్టెన్స్ ఇస్తామండి. ఈ లోకంలో కానీ ఈ జనరేషన్లో కానీ మనం ఏం చేస్తున్నాము? చాలా ఇంపార్టెన్స్ ఏమి ఇస్తున్నాం మన శరీరం కోసం. మన క్లోదింగ్ స్టైల్ కానీ, మనం వెళ్ళే స్టైల్ కానీ, మనం మాట్లాడే విధానం కానీ అంతా ఏముంటుంది మన శరీరం కానీ. కానీ మన క్రిస్టియన్ లైఫ్కి వచ్చాక ఏ ఒక్క రిలీజన్లో లేదండి. ఆత్మీకుల జీవితంలో ఓన్లీ మన క్రిస్టియన్ లైఫ్ మాత్రమే నేర్పిస్తుంది ఎలా ఆత్మని మనము కాపాడుకోవాలి, లేకుంటే సిద్ధపరచాలి. ఈ లోకంలో మనము ఏం లేకుండా కూడా మరణించినా కూడా మన ఆత్మను మనం కాపాడుకున్నామంటే మనం ఎక్కడికి వెళ్తాం? పరలోకానికి. Your guarantee that you will be with God. దేవుడు కరెంట్ 100% చెప్పారు, నీ ఆత్మను నువ్వు కాపాడుకుంటే పరలోకాన్ని నీకు ఇస్తాను అనేసి. మన ఎగ్జాంపుల్ లాజరస్, అలాగే ఒక ఐశ్వర్యవంతుని విషయంలో కూడా చూడొచ్చు. సో ఐశ్వర్యవంతుడు ఎంతో ఐశ్వర్యం ఉండింది ఈ లోకంలో, కానీ అతని ఆత్మను మాత్రం అతను కాపాడుకోలేదు. కానీ లాజరస్ వచ్చేసి ఒక poor person, he was not having anything, అతని కాడ ఏం లేదు, కానీ తన ఆత్మని చాలా కాపాడుకున్నాడు. Same way God is accepting us to save his spirit. అంటే దేవుడు, మన వాక్యంలో చదివినప్పుడు మనం అనుకుంటాం గాడ్ is spirit, దేవుడు అంటే ఏమి? ఆత్మై ఉన్నాడు. సో తన పిల్లలైన మనము ఏమున్నాం? ఆత్మై ఉన్నాం. సో ఈ శరీరము కొద్ది కాలమే ఉంటుంది. సో 60 or 70 years చనిపోయాక ఎక్కడికి వెళ్తాం? మళ్ళీ మట్టిలోకి వెళ్తాం. కానీ ఆత్మ మాత్రము ఆయన దగ్గరికి వెళ్తుంది. సో మనం చేయాల్సిన పని ఏమి? ఆత్మ దేవుని కాడికి వెళ్ళాలంటే మనం చేయాల్సిన పని ఏమిటి? సో యేసుక్రీస్తు ఒక పెద్ద ఎగ్జాంపుల్ సెట్ చేసి వెళ్ళాడండి. ఏం example? What was that example? He has done God's work. అంటే తండ్రైన దేవుణ్ణి పని చేసి ఒక ఎగ్జాంపుల్గా సెట్ చేసి చూపించి వెళ్ళాడండి. అలాగే మనకు కూడా యేసుక్రీస్తు గారు మనకు ఒక పని ఇచ్చాడండి. ఏమని? ఏం పని? సువార్త చెప్పడం కానీ, many like getting childrens to God's way, అంటే ఒక స్పిరిచువల్ వేకి తేవాలి. సో మన ఆత్మను మనము చేస్తున్న పనులు ద్వారా are we getting souls to God? మనం చేస్తున్న పనుల ద్వారా మనము దేవుని కాడికి ఆత్మలు తెస్తున్నామా? See, you may get many suffocations. అంటే మనం క్రైస్తవంలో ఉన్నప్పుడు, మన సువార్త చెప్పేటప్పుడు ఎన్నో ఒక సందర్భంలో ఎన్నో ఒక ప్రాబ్లమ్స్ వస్తుంది. కానీ we have to face that problem how Jesus Christ faced. అవును, యేసుక్రీస్తు గారికి ఏం ప్రాబ్లం రాలేదా? ప్రతి ఒక్క చోట ప్రాబ్లం వచ్చిందండి, ప్రతి ఒక్క చోట ప్రాబ్లం వచ్చింది. కానీ అతను విడిచలేదు, తండ్రి పని మాత్రం మర్చిపోలేదు. ప్రతి ఒక్క స్థితిలో నేను తండ్రి యొక్క పని నేను చేస్తున్నాను, తండ్రి యొక్క చిత్తము ద్వారా నేను నడుస్తున్నాను అని వాక్యం చెప్తుందండి. సో అలాగే మన ఫస్ట్ పీటర్, మన బైబిల్ గ్రంథము మొదటి పేతురు 4వ అధ్యాయం 19వ వచనం చదువుకుంటే, ఎవడైనాను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన
ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుని మహిమపరచవలెను.
అతను సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుని మహిమపరచవలెను,
మహిమపరచవలెను. మహిమపరచవలెను.
దేవుని మహిమపరచవలెను. సో మనకు క్రిస్టియన్ లైఫ్లో మనకి ఏమొస్తుంది? సఫకేషన్స్ అంటే ప్రాబ్లమ్స్ వస్తుందండి. కానీ అలాంటి ప్రాబ్లమ్స్ వచ్చిన తక్షణం మనం we have to not go back. అంటే ఒకసారి మనం ముందు చెయ్యి ముందుకేసాక మళ్ళీ వెనక్కి తీసి వెళ్ళకూడదు. So we have to complete this race. మనము ఈ యొక్క ఓటంని మనం కంప్లీట్ చేయాలండి. ఈ ఓటంని ఒకరు కంప్లీట్ చేసేటప్పుడు నాకు పౌలు గారి విషయంలో ఒకటి నచ్చిందండి. అవును, సౌలుగా ఉన్నప్పుడు ఎంతోమంది క్రిస్టియన్స్ని చంపాడో లేదండి? చంపాడు. ఈవెన్ స్టెఫన్ గారిని చంపడం కారణం ఎవరండి? సౌలు గారు, కరెక్టా? సౌలు తర్వాత పౌలు అయ్యాడు. సో అతను మరణించాక ఒక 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 వచనం చూసుకుందామండి. రెండో తిమోతికి రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం. 4వ అధ్యాయం 7వ వచనం.
మంచి పోరాటము పోరాడి తిని, పోరాటము పోరాడి తిని, నా పరుగు కడ ముట్టించి తిని, నా పరుగు కడ ముట్టించి తిని, విశ్వాసము కాపాడుకొంటిని.
మంచి పోరాటము పోరాడి తిని నా కొన విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట
ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
నా కొరకు.
నీతి కిరీటం ఉంచబడి ఉన్నది.
చూడు, ఇది పౌలు గారు పలికిన మాట, కరెక్టా? So are we dare to speak this word? మన లైఫ్లో we are ready to tell this words అంటే మనమే క్వశ్చన్ వేసుకోవాలండి. ఈ యొక్క వచనము మన లైఫ్లో యూజ్ అవుతుందా? Are we doing God's work? మనకి ఇచ్చిన పనులు మనము క్లియర్గా చేస్తున్నామా? అవును, up and downs will may be there, but we have to overcome that up and downs. అవును, ఎన్నో ఇబ్బందులు వస్తాయి, ఎన్నో ఇబ్బందులు వెళ్తున్నాయి, కానీ మనం ఏం చేయాలి? దాన్ని అను తొక్కి మనం ముందుకు వెళ్ళాలి. సో ఈ అవకాశం ఇచ్చినందుకే దేవునికి వందనాలు చెప్పుకుంటున్నానండి.